पार्थाय प्रतिबोधिताम् भगवता नारायणेन स्वयम् व्यासेन ग्रथिताम् पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणी भगवतीम् अष्टादशाध्यायिनी अम्बा त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं भगवद्गीते भवद्वेषिणी भगवद्गीता महाभारतं योक्क समग्र सारांश्यं भक्तुडैन अर्जुननकु अनर्चिन उपदेशमे गीता सारांश्यं भारतयुद्धमु जरगरादनि सर्वविधमुला भगवानुडु प्रयत्निंचनि మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయను అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలచిను యుద్ధరంగమున అర్జునుని కోరిక మీరకు రథమును నిలిపెను అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను గురువులను మేనమామలను సోదరులను మనుమలను మిత్రులను చూచి హృదయము ద్రవించి నక్షే విజయం కృష్ణ న రాజ్యం సుఖానిచ రాజ్యే నోవిందం భోగైర్జీవితే స్వజనమును చంపుటకిష్టపడే నాకు విజయము వలదు రాజ్యసుఖము వలదు అని ధనుర్బాణములను కింద వైచి దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ అశోచ్యానవ్యశస్ ప్రజ్వాదం దుఃఖింపతని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గూర్చి గాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గుర్చి గాని దుఃఖింపరు దేహినోస్మిన్ యథా కౌమారం యవనంజరా ప్రాప్తిహి ధీరస్తత్ర ధీరస్త్రుహ్యతి జీవునకు దేహమునందు బాల్యము యవ్వనము ముసలితనము ఇట్లు మరొక దేహమును పొందట కూడా అట్లే కనుక ఈ విషయమున ధీరులు విహాయ నరోపరాణి శరీరాణి విహాయ జీర్ణ నవాని దేహి మనుష్యుడు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రమును ధరించును అట్లే ఆత్మజీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమును ధరించుతున్నది చిందంతి శస్త్రాని చింద్రాణి దహతి పవకం క్లేదయంత్యా ఆత్మనాశనము లేనిది ఆత్మను శస్త్ర ఛేదింపదాలవు అగ్నిదహింపదాలదు నీరు తడుపజాలదు వాయువు ఆర్పివేయు సమర్థము కాదు ఆత్మ నాశనములేనిది జతస్య హి ధ్రువో మృత్యుహు ధ్రువం జన్మ మృత్య చ తస్మాద పరిహార్యేర్ధే